గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఇతర ప్రజా ప్రజాప్రతినిధులకు మంత్రివర్యులకు అధికారులు అందరికీ స్వాగతం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆనరబుల్ మినిస్టర్ టూరిజం హోమ్ వారు శాసనసభ్యులు మేయర్ గారికి ప్రజలందరికీ నా నమస్కారం ఈ రోజు చాలా సంతోషం ఎందుకంటే విశాఖపట్నం ఈ బ్యూటిఫుల్ సిటీ ఆఫ్ డెస్టినీలో టూరిజం డిపార్ట్మెంట్ తరఫు నుంచి అదే విధంగా విఎంసీ తరఫు నుంచి మనం ఈ రోజు రెండు హాఫ్ ఆన్ ఆఫ్ బస్సెస్ మనం ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము మీరు అందరూ కూడా చూస్తుంటారు ప్రపంచంలో ఎక్కడ ఏ సిటీకి వెళ్ళినా కూడా ఈ హో నో బస్సెస్ ఉంటాయి గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు ఒక సిక్స్ మంత్స్ కింద ఆదేశం ఇచ్చినారు ఈ విధంగా ఇది బ్యూటిఫుల్ బీచ్ రోడ్ లో పెడితే బాగుంటుంది కాబట్టి సార్ టోటల్ మనకు మూడు బస్సులు వస్తాయి ఈ రోజు రెండు బస్సులున్నాయి ఇంకో బస్ అనగా ఫార్టీ ఫైవ్ మొత్తం పదహారు కిలోమీటర్స్ ఒక ఫోర్టీన్ డెస్టినేషన్ వరకు అన్ని టూరిస్ట్ డెస్టినేషన్ లో ట్వంటీ ఫోర్ అవర్స్ పాస్ మనం ఇవ్వడం జరుగుతుంది ఒకసారి టికెట్ కొంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కోసం ఉపయోగపడుతుంది మ్యూజియంస్ లో కూడా సార్ ఎవరైతే కొంటున్నారు వాళ్ళకి డిస్కౌంట్ మనం కాబట్టి ఇది టూరిస్ట్ కూడా ఈ ఫెసిలిటీ చేసుకోవాలని కోరుతూ నా వాళ్ళకి రిక్వెస్ట్ అనేకలు అనే పచి ప్లేస్టెడ్ టు కైండ్లీ అడ్రెస్ అండ్ దెన్ టైప్ ఆఫ్ ద బస్సెస్ గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారులు మనందరి ప్రియతమ నాయకులు శ్రీ చంద్రబోదు నాయడి గారికి మనందరి తరపున కూడా స్వాగతం పలుకుతూ ఇవాళ విశాఖపట్నానికి సంబంధించినటువంటి పర్యాటక అంశాల్లో ఒక ప్రధానమైంది హాఫ్ ఆన్ హాఫ్ ఆఫ్ అనేటువంటి ఈ బస్సుల ప్రారంభం కార్యక్రమానికి వారు విచ్చేయడం అనేది మాకు చాలా ఆనందం కలిగించేటువంటి అంశం ముఖ్యంగా విశాఖపట్నం అంటే పర్యాటక రంగంలో అద్భుతమైనటువంటి ఒక ప్రదేశాన్ని ఆక్రమించినటువంటి పట్టణం ఈ పట్టణానికి సంబంధించి రమారమి ఒక పద్నాలుగు పర్యాటక ప్రదేశాలు ఉన్నాయి ఆ పద్నాలుగు ప్రయా పర్యాటక ప్రదేశాల్లో అందరూ కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ బస్సుల్లో తిరుగుతూ ఆ పర్యాటక ప్రదేశాల్ని ఆస్వాదించే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఉదయం మనం ఎక్కితే సాయంత్రం వరకు కూడా ఈ బస్సులు అన్ని ప్రాంతాలకి తిరగచ్చు ఎక్కడైనా దిగినా మళ్లీ వేరే చోట ఎక్కాలంటే కూడా ఎక్కొచ్చు ఇరవై నాలుగు గంటలు కూడా ఈ బస్సుల్లో ప్రయాణించి ఇక్కడ ఉన్నటువంటి పర్యాటక కూడా వీక్షించేటువంటి అవకాశం కలుగుతుంది ఇది ముఖ్యమంత్రి గారి యొక్క ప్రత్యేక చొరవతోటి చేపడుతున్నటువంటి కార్యక్రమం తొలి నుంచి కూడా పర్యాటక రంగం విషయంలో అత్యంత శ్రద్ధాశక్తులు చూపిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్తున్న తొగే మాట ఇవాళ కొత్తగా ఏం లేదు ఒక్క టూరిజం మాత్రమే మిగులుతుందనేటువంటి మాట వారు ఏదైతే చెబుతున్నారో దాని ప్రకారమే ఈ రాష్ట్రంలో వారు టూరిజం సెక్టార్కి ఇండస్ట్రీస్ అదేవిధంగా కొత్త పాలసీ తీసుకొచ్చి అనేక మంది పెట్టుబడిదారులను ఆహ్వానించి ఇవాళ ఈ పర్యాటక రంగాన్ని వృద్ధి చేయడానికి చేసే ప్రయత్నం కానీ ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని త్వరలోనే ఒక అద్భుతమైనటువంటి పర్యాటక డెస్టినేషన్ గా తయారు చేయడానికి అవకాశం దొరుకుతుంది అనేటువంటి మాటని మరి ఒకసారి తెలియజేసుకుంటూ ఇవాళ ఈ హాపాన్ ప్రారంభించడానికి చేసినటువంటి ముఖ్యమంత్రి వర్యులకి ప్రత్యేకమైనటువంటి స్వాగతాలు పలుకుతూ వారి నేతృత్వంలో మరింత ముందుకు వెళ్తామనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా నమస్కారం హింద్ అందరికీ నమస్కారాలు ఎప్పుడు విశాఖపట్నానికి వచ్చినా నాకు కొంత న్యూ ఎనర్జీ వస్తూ ఉంటుంది మనం మీ ఉత్సాహమే అలాంటి విశాఖపట్నానికి మేమందరం రుణపడుందాం విశాఖపట్నాన్ని భవిష్యత్తులో నెంబర్ వన్ సిటీగా తయారు చేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటామని మరి ఒకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం ఈరోజు మీరు చూస్తే ఒక నూతనమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం ఇది హాఫ్ ఆన్ అండ్ హాఫ్ ఆఫ్ బస్సు ఇప్పుడే మీరు చూశారు డబల్ డెక్కర్ ఎలక్ట్రికల్ బస్ ఇది ఇక్కడ నుంచి పదహారు కిలోమీటర్ల జర్నీ చేస్తుంది అదే మరిగా మీరు చూస్తే రెండు బస్సులు ఫేజ్ వన్ లో ప్రారంభిస్తారు ఆ తర్వాత మిగిలిన బస్సులు కూడా ఏర్పాటు చేస్తాం అవసరమైతే డిమాండ్ బట్టి ఇది ఆర్కే బీచ్ నుంచి మీరు ఈ దారిలో పోతూ పోతూ తోట్ల కొండ ఇంకొక పక్కన అనేకమైనటువంటి ప్లేస్ ఆర్కే బీచ్ కానీ టీయు వన్ ఫార్టీ టూ కానీ సబ్మెరైన్ సి హారియర్ హెలికాప్టర్ మ్యూజియం విఎంఆర్డీఏ పార్క్ కైలాసగిరి రోప్వే తేనేటి పార్క్ వ్యూ పాయింట్ జూ నేషనల్ పార్క్ నేషనల్ జూ పార్క్ టి టెంపుల్ రిషికొండ బీచ్ అక్కడి నుంచి తోట కొండకొచ్చి ఇస్తుంది ఇదంతా కూడా ఇరవై నాలుగు గెట్లు ఐదు వందల రూపాయలు అన్నారు కానీ మా విశాఖపట్నానికి ఐదు వందలు కాదు అవసరమైతే ఆ సబ్సిడీ మేము కూడా ఇస్తాం రెండు వందల ఇరవై యాభై రూపాయలకే పెట్టాం అంటే రెండు వందల యాభై రూపాయలకి ఇరవై నాలుగు గంటల్లో ఈ బీచ్ అంతా తిరిగే అవకాశం ఉంటుంది కాబట్టి మీకు ఇది ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో చేసాని చెప్పి తెలియజేస్తున్నా ఇది అశోక్ లైలాండ్ బస్ ఇది ఇది అయిన తర్వాత స్టేషన్ కూడా సాగర్ నగర్ లో ఛార్జింగ్ స్టేషన్ పెట్టి అక్కడ అరకు కూడా ఇస్తున్నాం ఎందుకంటే నేను ఈ ప్రాంతంలో ఉండే ప్రోడక్ట్స్ కూడా ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది అరకు కాఫీ ప్రపంచంలోనే ఒక బెస్ట్ బ్రాండ్ గా తయారైంది అలాంటి అరకు కాఫీ కూడా అక్కడ పెడతామని చెప్పి నేను తెలియజేస్తున్నా ఈరోజు ఈ బస్సులో అరవై ఆరు మంది ఎగ్గేదానికి అవకాశం ఉంటుంది ఒకసారి చార్జ్ చేస్తే దగ్గర దగ్గర నూట యాభై కిలోమీటర్ వరకు తిరిగే అవకాశం ఉంటుంది చార్జింగ్ స్టేషన్ కూడా పెట్టాం భవిష్యత్తులో మొత్తం ఎలక్ట్రికల్ వెహికల్సే వస్తాయి రోడ్లు కూడా బాగుంటాయి పార్ట్ హోల్స్ క్రియేట్ చేసిన ప్రభుత్వం అందులో కొట్టుకోపోయింది ఇప్పుడు ఈ ప్రభుత్వం మీ అందరికీ ఎక్కడ గుంతలు లేని రోడ్లు ఇచ్చే బాయిత మాదని మరో కష్టాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఒక శుభ సందర్భం ఇప్పుడే పెద్ద ఎత్తున ఏది ఫుడ్ ప్రాసెసింగ్ కింద ఒక పెద్ద సెమినార్ పెట్టాం మన రాష్ట్రంలో తయారు చేసే ఆహార ఉత్పత్తులన్నీ ఇక్కడే ప్రాసెస్ చేసి ప్రపంచ మార్కెట్కి పోయేటిగా ఇది అయిన తర్వాత ఇంకొక మీటింగ్ కూడా ఉంది కానీ ఎన్ని మీటింగ్లు ఉన్నా ప్రజలకు మంచి చేసే కార్యక్రమం ఆఫ్ ఆన్ ఆఫ్ ఆఫ్ ఈ బస్సులు ట్రావెల్ చేయాలనుకున్నాం ఇక్కడ నుంచి అందరూ ఎమ్మెల్యేలంతా మీ బస్ ఎక్కండి ఫస్ట్ మీరు ఎక్కిన తర్వాత ప్రజలందరూ కూడా వస్తారు ఒక ఆదర్శంగా మనకుండే విశాఖపట్నానికి ఉండే బ్రహ్మాండమైన అడ్వాంటేజ్ ఈ బీచ్ కరెక్ట్ గా ప్రొజెక్ట్ చేసి మీకు కూడా ఒక బాధ్యత ఉండాలి బీచ్ మీద వాడుకోవాలి ఎంజాయ్ చేయాలి కానీ బీచ్ నాశనం చేస్తే మాత్రం మంచిది కాదు పొల్యూషన్ చేయడానికి వీలు లేదు ఎవ్వరు కూడా కాగితం కూడా బీచ్ లో వేయడానికి వీలు లేదు ఇది పరిశుభ్రమైన బీచ్ గా ఉండాలి ప్రపంచ పర్యాటకులను ఆకర్షించే బీచ్గా ఉండాలి దీనివల్ల మనందరికీ చాలా బెనిఫిట్స్ వస్తాయి నేను ఎప్పుడు కూడా మిమ్మల్ని చూశాను నేను మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు కలిసి ఇక్కడికి వచ్చి ఎన్నికల కోసం అడిగాం మీరందరూ కూడా బ్రహ్మాండంగా ఓటు చేశారు రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రం అంతా ఓడిపోతే విశాఖపట్నంలో అన్ని సీట్లు మీరు గెలిపించారంటే అది తెలుగుదేశం పైన ఎన్డీఏ పైన మీకుండే అభిమానం ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని చూస్తా ఉంటే ఇటీవల విశాఖపట్నాన్ని రాజధాని చేస్తామని గడిచిన ప్రభుత్వం చెప్తే మాకు రాజధాని అవసరం లేదు ఆర్థిక రాజధానిగా ఉండాలి మాకు ఉద్యోగాలు కావాలని కరాకండిగా మీరు చెప్పారు దాన్ని నిలబెట్టుకుంటామని మరొకసారి మీ అందరికి ఆమె ఇస్తున్నా తొందరలోనే విశాఖపట్నం భారతదేశానికే కాదు ఏషియాకి టెక్నాలజీ హబ్గా తయారు కాబోతుంది మీ అందరూ ఏదైతే మా మీద నమ్మకం పెట్టుతున్నారో దానికి అనుగుణంగా డేటా వస్తుంది డేటా సెంటర్ వస్తుంది ఇక్కడి నుంచి ప్రపంచానికి అనుసంధానం జరుగుతుంది తద్వారా భారతదేశానికి ఇది ఒక టెక్నాలజీ గా తయారవుతుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీరు కూడా ఈరోజు చూశారు పేపర్ లో భారతదేశం ఒక అనలైజ్ చేశారు ఆడవాళ్లకు సురక్షితమైన సిటీ ఏదంటే దానికి చిరునామాగా ఎంపికైంది మన విశాఖపట్నం ఢిల్లీ కాదు బాంబే కాదు బెంగళూరు కాదు విశాఖపట్నం అది ఎప్పుడు నేను చెప్పేవాడిని దేవుడు మంచి వాతావరణం ఇచ్చాడు ఆ దేవుడే మంచి మనుషులకి విశాఖపట్నాన్ని చిరునామాగా చేశారు అది నేను చెప్పి తెలియజేసుకుంటూ ఈ మంచితనాన్ని మాత్రం వదిలిపెట్టద్దండి మళ్ళీ మళ్ళీ కోరుతున్నా బయట వాళ్ళు వస్తా ఉంటారు ఉద్యోగాల కోసం వాళ్ళని కూడా మీరు మార్చాలి కానీ వాళ్ళని చూసి మీరు మారిపోవద్దని మరొక్కసారి కోరుకుంటూ నేను మెచ్చిన నగరం నేను మెచ్చిన ప్రజలు విశాఖపట్నం ప్రజలని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ మీరు చూపించే అభిమానానికి అందరికీ ధన్యవాదాలు నమస్కారాలు జై హింద్ टिक <muchas> कोकोफिट मैप कोड इस्तेमाल करते हैं वोकेट मैप इंस्टॉल है डिलीवरी तो एंड पे किया सर हां डिलीवरी एंड पे किया सर वेरी एड्रेसिंग और इनमें की फंदी और को आदमी कवर आप चलाओ चलो आ वाले करो हाथो झंडा झंडा आगे कन्वेंशनल का हां हो गया बाद में रैंकिंग कर सकते हैं सर सेम ओके स्पोर्ट्स वाले केला हां ओके ना Very well. Very well. Very well. Very well. v e r r y well. Very e l l v r y w e e r y w e ಬಾವುದು <laughs> ಕವರ್ ಜಾಸ್ತಾ ಇದೆ ಎಲ್ಲರಿಗೂ ಕುಲಮಚಿ ರेडकर ಅವರು ವಿಜಯಂಗರ ಸರ್ ಚಾಪಡಿ ಸರ್ ಚಾಲ್ ಸರ್ ಸ್ವಲ್ಪ ಮುಂದು ಹೋಗಿ ಮಾಕಲ್ಬೋ ಮನಸಿದೆ

Saat. 10. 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 So right now, sir, actually, एक्चुअली दिस is the first time. Sir, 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 sir,

उस जमाने में तो ऑप्शन वगैरह था लैंड पार्क वगैरह था किस तरह से कार्यक्रम वगैरह होता था 10 13 वगैरह होएगा सर ओके सर भी एक प्रोग्राम है बिहेवियर मॉडरेट का है मुझे भी बोल लेता हूं हां ये भी कोड राइट से है అదే అదే ఉంటాను अनि त्यो होला जस्तो छ त्यो चाहिँ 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 पारीद mis morally प्रयो or हो लो औ सर chamadoHamal నేనల దేవుడి మందిరం వెలని बीचలో 36 కిలోమీటర్స్ పొడి బీచ్ ఏజ్ 24 కిలోమీటర్స్ అది 32 కిలోమీటర్స్ దూరం ఉంది అంతగానే ఇంత సఫర్ చేయగలదా నాకు అప్పు కట్టాలి కదా మనం